ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో చిరంజీవి గారిది మన శంకర్ వరప్రసాద్ మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్ఫర్మేషన్ రివ్యూ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ చూసుకో స్టోరీ కాన్సెప్ట్ ఏంటంటే మాత్రమే ఒక మంచి వెల్ పొజిషన్ ఉంది, సెక్యూరిటీ ఇన్ఛార్జ్ అనుకోవచ్చు అన్నిటికీ. ఇక్కడ సిచ్యువేషన్స్లో ఏమవుతుంది అంటే మాత్రం అన్ఎక్స్పెక్టెడ్గానే నయనతారని కలుస్తారు, అన్ఎక్స్పెక్టెడ్గానే మ్యారేజ్ అయిపోతే బాగా డిఫరెంట్. ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా ఏంటంటే కొంచెం ఏమంటారు విడగొట్టాలనే ఆలోచనతోన నయనతార ఫాదర్ అవుతున్నారు, వీళ్ళని విడగొట్టడానికి ఇంకా ట్రై చేస్తాడు, విడిపోతారు, డైవర్స్ అయిపోతుంది. దాని తర్వాత ఏదైతే జరుగుతుందో ఆ స్టోరీని మనకి ఇక్కడ చూపిస్తారు అన్నమాట. అంటే డైవర్స్ అయిన తండ్రి పిల్లల కోసం ఎలా తపన పడతాడు అనేది ఒక కామెడికల్ వేగా చూపించారు. అది చాలా బాగుంది. ఓవరాల్గా చూసుకుంటే అక్కడక్కడ కొన్ని కామెడీ డైలాగ్స్ కానీ డెలివరీ కానీ బాగుంది. చాలా మటుకు చిరంజీవి గారిని చాలా రోజులు నిజంగా చెప్పుకోవాలంటే కామెడీ రోల్లో బాగా అనిపించింది. క్యారెక్టర్ ప్రకారం చూసుకుంటే హర్ష గారి సపోర్టింగ్ క్యారెక్టర్లో బాగానే ఉంది. అండ్ ఆల్సో వెంకటేష్ గారిది దీంట్లో డిఫరెంట్ ఎంట్రీ అనుకోవచ్చు. సో వెంకటేష్ గారి ఎంట్రీ డిఫరెంట్గా ఉంది. అంటే ఒక సైడ్ నుంచి తీసుకొని ఇంకొక సైడ్కి వెళ్ళడము. అండ్ ఇక్కడ నాకు ఇది మ్యూజిక్ యాడ్ చేశారు కదా, నాకు మన అల్లు అర్జున్ గారిది అలా వైకుంఠపురంలో కొన్ని సిచ్యువేషన్ సీన్స్కి డైలాగ్స్కి ఏమంటారు కాన్ఫరెన్స్ హాల్లో సాంగ్స్ యాడ్ చేస్తారు కదా. సో దీంట్లో కూడా వెంకటేష్ గారు చిరంజీవి గారు మాట్లాడే కాన్వర్జేషన్స్ టైంలో అండ్ వీళ్ళ మామ చేసినప్పుడు మామ అల్లుల కాడ కూడా కొన్ని సిచ్యువేషన్ సాంగ్స్ వేస్తారన్నమాట. అదొకటి బాగా అనిపించింది అనమాట. కమింగ్ టు సాంగ్స్ ప్రకారం కూడా చూసుకుంటే బై నాకు సాంగ్స్ పెద్ద గేమ్ అనిపించలే, అంత ఇంపాక్ట్ఫుల్గా అనిపించలేవు. ఓకే 2 సార్లు విన్నాం అంతే అన్నట్టు అనిపించింది. మెయిన్ ఏంటంటే మాత్రమే ఫ్యామిలీతో ఒక ఫ్యామిలీ మెసేజ్ ఓరియంటెడ్తో చూపించారు. ఇక్కడ కీ పాయింట్ ఏదైతే మర్చిపోతున్నామో అంతా కామెడీ అనుకుంటారు, కానీ కీ పాయింట్ ఏంటంటే ఈ మధ్య కాలంలో సమాజంలో ఏదైతే మిస్యూజ్ ఎలా చేస్తుర్రు, ఈవెన్ ఫ్రెండ్స్లా కూడా ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చినాయంటే మాత్రం పోయి విడాకులు ఇచ్చేసి అన్ని ఎట్లా సెక్షన్స్ ఎట్లా మిస్యూజ్ చేస్తారు, ఎలా తప్పుడు అడ్వైజ్ ఇచ్చేసి కాపురంలో చిచ్చు పెడతారు అనే దాని మీద ఒక పాయింట్ అయితే కీ ప్లే చేసి దాని తర్వాతనే మీసాల పిల్ల అనేసి ఒక సాంగ్ వస్తుంది అనమాట ఆ సీన్ తర్వాత. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే మూవీ బాగానే ఉంది, చూడదగ్గ మూవీయే. ఫ్యామిలీ అందరితో కూడా మీరు వాచ్ చేసుకోవచ్చు. ఫైనల్గా మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.85 out of 5 ratings ఇస్తున్నాను. అలా ఏందో 3 ఇయర్స్ కానీ అంటే భయ్ యా కొన్ని ఆక్వర్డ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి భయ్. లైక్ వెంకటేష్ గారిది కీ రోల్ అయితే ప్లే చేసి, కానీ ఇక్కడ ఏంటంటే విలన్ రోల్ చాలా లిమిటెడ్గా చూపించారు, అక్కడక్కడ చూపించారు. మొత్తం సినిమా మొత్తం కూడా చిరంజీవి గారిది అలా కామెడీ సైడ్ ఎక్కువ ఉంటే అక్కడక్కడ విలన్ యాడ్ చేశారు, కానీ అంతగా ఇంపాక్ట్ఫుల్ అనిపించదు, జస్ట్ వచ్చిండు అన్నట్టే అనిపిస్తుంది అన్నమాట. ఆ ప్రాపర్గా విలన్ క్యారెక్టర్ని చూపించలేకపోయారు అన్నట్టు నాకు అనిపించింది. సో దానివల్లనే తక్కువ రేటింగ్ ఇవ్వాల్సి వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మాత్రమే కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్ ఇద్దరికి పెట్టిర్రు, అది ఎందుకురా అన్నట్టు అనిపించింది. రెస్క్యూ పర్లేదు డీసెంట్గానే ఉంది, కానీ ఇవన్నీ కూడా పక్కకు పెట్టేస్తే పర్లేదు భయ్, కొన్ని లాజిక్లు మనం పక్క పెట్టేస్తే మాత్రం మూవీ కామెడీ కోసం మాత్రం ఒకవేళ ఇట్లా కామెడీ అండ్ డైవర్స్ తర్వాత ఒక జెన్యున్గా, అదే మళ్ళీ పాయింట్ చేస్తున్నది ఏంటంటే జెన్యున్గా ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో భార్య పిల్లల కోసం ఆలోచించే వాళ్ళకి ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ లాగానే చూపించింది. అండ్ ఆల్సో ఇది ఏమంటారు మిస్యూజ్ చేస్తున్న వాళ్ళకు కూడా ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ లాగా అనిపించింది నాకు. సో ఫైనల్ ఇది నా ఒపీనియన్ రివ్యూ బై. నచ్చి మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.